Praise the lord అండి. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలు. ప్రభునందు ప్రియులారా, గమనించండి, ఈరోజు చాలామంది జీవితాల్లో గమనించినట్లయితే నిరాశ ఊబిలో చాలామంది దిగిపోయి ఉన్నారు. ఎందుకు అంటే వారికి ఎదురవుతున్నటువంటి శ్రమలు, సమస్యలు, బాధలు, వాటిని బట్టి నిరాశ ఊబిలోకి దిగిపోతున్నారు. అయితే ప్రభు ప్రేమను బట్టి నేను తెలియపరిచేటువంటి మాట ఏమిటి అంటే, మన దేవుడు ఖచ్చితంగా మనల్ని బలపరిచే దేవుడు, ఆదరించే దేవుడు. యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాన్నాడు కదా. దేవుడు మనల్ని ఆదరిస్తాడండి. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనక. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను అన్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, శోధనలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఏవైనా ఒకటే నమ్ము, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని గుర్తుపట్టి, దేవుడు నిన్ను ఆదరిస్తున్నాడన్న సంగతి గుర్తుపట్టి, దేవుని విషయంలో ఎక్కడా కూడా వెనకడుగు వేసేవారుగా ఉండకుండా దేవుని విషయంలో రోషం కలిగి ముందుకు వెళ్ళాలని ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నా. నీకు ఎదురవుతున్నటువంటి కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో నువ్వు అలాగే ఉండిపోవాలని దేవుడు కోరుకోడు. దేవుడు నిన్ను విడిపించాలనే చూస్తాడు. అయితే ఆయన స్వరం విని గుర్తుపట్టి అడుగులు వేసే విధంగా మనం ఉండాలి. దైవస్వరం ఎవరైతే విని ఆ ప్రకారం అడుగులు వేస్తారో ఖచ్చితంగా విజయాన్ని దేవుడు మనకిస్తాడు. కనుక మనం ఎక్కడ కూడా కృంగిపోక, నిరుత్సాహపడకుండా ధైర్యపడి దేవుని కోసం బ్రతికేవారుగా ఉందాం. దేవుడు మన జీవితంలో చేయాల్సిన కార్యాలు ఆయన జరిగిస్తాడు కనుక విశ్వాసంతో ముందుకు సాగుదాం. అందరికీ వందనాలు. Praise Lord.